ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వీరప్పయాచార్యులు అన్నాజయ్యకు కాలజ్ఞానమును బోధించుట. చతురంగ బలాలతో రాజ్యాలేలే రాజులు హరించిపోతారు. జారులు చోరులు మిక్కుటమవుతారు. మతకలహాలు చుట్టుముట్టుతాయి. ఊరూరా శక్తి పుట్టి ప్రపంచం తల్లడిల్లుతుంది. మేకపోతులు రాత్రులందరవగా అది విని కొందరు, తిరుపతిన ధూమకేతువు పుట్టి దానిని చూచి కొందరు చత్తురు. పిడుగుపాటుకు నదులు ఇంకిపోవును. అగ్ని వెన్నెలలా చల్లగా ఉండును. అమావాస్య రోజున చంద్రుడు ఉదయించగా కొందరు కన్నులు నష్టపోదురు. బెంగుళూరు నందు నందయ్యను వాడు ఉద్భవించును. అది మీకు నిదర్శనము. ఉత్తర దిక్కున శుద్ధ పాడ్యమి రోజున ఉరుములు మెరుపులు మెరిసి పిడుగులు పడగా వెనువెంట మాయాజంగాలు అడుగుకి అడుగులు నడుచువారొత్తురు. తల్లిని పిల్లలు, పిల్లలను తల్లులు చూడక పొలాలనంటి తిరుగుదురు. కాయకసులతో కడుపు నిండక రేగడి మన్నును రాత్రింబవళ్ళు తిని అందువలన కొందరు చత్తురు. అర్ధరాత్రులందు గ్రామాలలో కేకలు వినపడును. శీలవతులు నీళ్లబడి చత్తురు. ఆచారపరులు అనాచారులైపోదురు. ఉత్తమ కులములు అమంగళములైపోవును. వారికింకనూ అనేక గండములు కలుగును. నా రాకకు ముందు దుష్టులు రచింతురు. మహనీయుడగు లింగయ్య నిజరూపు చూపును. మనస్సును కల్లోలపడును. శ్రీశైల తీర్థము నశించును. శ్రీశైల మల్లికార్జునుడు మనుషులతో మాట్లాడును. నందికొండకు ఉత్తరమున గల గుహలో నూట ఇరవై లక్షల గుర్రములు వికృత మనుషులు ఉద్భవిస్తారు. ఐదు రకాల వాద్యములు, నాలుగు బడిసెలు, పన్నెండు గుడార్లు, తమిడిపట్లు, గుడార్లు ఉత్పత్తి కాగలవు. మార్కాపురమున బంగారు ఎడ్లు కట్టబడును. ఐదు సంవత్సరముల కుర్రనాగన్న ఐదు వేదాలు చదువును. కుమారస్వామి గుడి తలుపులు వారము దినములు మూసి ఉండును. సప్తఋషుల వంశీకులు దుర్మార్గపు నడతలకు ఎగబడుదురు. ద్విజులు సత్ప్రవర్తనల తూచుట కొల్లరు. దేవబ్రాహ్మణులకు ద్విజులకు జాతివైరము కలిగి మతవాదములందు ద్విజులు తలలు వంచుదురు. లింగాపురమునందొక శక్తి పుట్టును. శ్రీశైల మల్లికార్జునుడి గుడిలోని విగ్రహములకు స్వరూపం వచ్చి అటుపై ఊరూరా నాట్యములు చేయును. నేరస్తులకు భయము కలుగును. శ్రీశైలేశుడు ప్రత్యక్షమై వీరభోగ వసంతరాయలు వచ్చునని తెలియజెప్పును.
రక్తవర్షము పడును. కంచి కామాక్షి ఆవేశముతో దక్షిణ దేశమున ప్రజలను బిడ్డలను నష్టమునర్చును. దేశ దేశములకు దేవతలను పంపుట జరుగును. కర్ణాటకమునకు కాళిపంపు, తురకదేశమునకు దుర్గపంపు, అరవదేశమునకు అర్కసోముని పంపు, కేరళకు వీరభద్రుని పంపు, మధ్యదేశమునకు భైరవుని పంపు, మహానందికి నాగేంద్రుని పంపు, కందనూరుకు ఎనితి పంపు. ఎనిమిది దిక్కులందు ఏడేండ్ల పసిబాళ్లు వడగాలి సోకి నడినెత్తి పగిలి గండమాలలు కలిగి రాచపుండ్లు పుట్టి నోటియందు బొబ్బలెక్కి ముఖమున పండ్లు పుండ్లు లేచి వింత వ్యాధుల వలన కూర్చున్నవారు కూర్చున్నట్లు నడుస్తున్నవారు నడుస్తున్నట్లు నాశనమైపోదురు. మింట మిరుమిట్లు గొలుపుచూ చుక్కలు గల వాటిని చూచి అమరో అని అరిచి కొందరు సత్తురు. ఆకాశమున కలిగిన ధ్వని వల్లను కొందరు నశింతురు. జాముజామున చుక్కలు కూయగా భీతిల్లి కొందరు సత్తురు. రాత్రింబవళ్ళు గద్దలు అరచుటచే కొందరు చత్తురు. నీటగల జంతువులు చచ్చెదమనుచు ఈవలకొచ్చును. శ్రీశైల భ్రమరాంబ గుడిలో మొసలి దూరి ఏడు రోజులుండి మేకవలె అరిచి మాయమగును. అందువలన కొందరు నష్టమగుదురు. శ్రీశైలం కొండపై నిప్పులు రాతిధ్వని కలుగును. తేజము తేజమని శక్తి వెలువడి పులివలే గాండ్రించును. మహాదేవుని కంటి నుండి మిణుగురులు కురియును. పార్వతీదేవి కంట నీరు కారును. నందీశ్వరుడు అకటా అని రంకె వేసి కాలు దువ్వును. సూర్యగోళము నుండి వాక్కును శబ్దమును ఎగయును. ధర్మదేవత మింటియందు ఆవిర్భవించును. విషగాలి సోకి శంకరుని కంట నిప్పురాలును. బసవేశ్వరుని కంట నీరు కారును. మహే మహేశ్వరుని జటాజూటము లెగసి త్రిశూలము వలన దేవతలు కలుగును. కొండ మీద ఉక్కు స్తంభాన గల ప్రతిమ మాట్లాడుతుంది. భ్రమరాంబ ముందర బసవేశ్వరుడు తోక విదిలించును. ఏలూరులో ఏనుగుల వల్ల గుగ్గిళ్లరాయుడు మరణించును. తిరుపతి కొండపై తురకలాడుదురు. కపిధ్వజము కదిలి శబ్దమగును. గరుడధ్వజము నాలుగు దిక్కుల కెగసి ఆడును. వినాయకుడు వేదమంత్రాలను ఊరూరా చదువును. అందువలన ఆకాశమున ఆ ఆ ఆ అను శబ్దము కలిగి కొందరు నశింతురు. గొర్రెలు అరచును. భూదేవి కోని అరచును. జోలపాడు స్త్రీల ముఖము నుండి రక్తము కారును. బెబ్బులులు ఊరూరా నరులను గొంతు కరిచి చంపేను.
మహమ్మదీయులకు సామగానంతో వీరభోగ వసంతరాయలను గూర్చి స్త్రీ పురుషాది ఆబాలగోపాలము పాటలు పాడుదురు. పూలవాన కురుస్తుంది. సూరగనందిని పెరిగి ఆ రాత్రి భూమి కదలాడుచుండును. ఆకాశము రక్తమగును. అష్టాదశ వర్ణముల వారు శివకేశవ నామాలు చెబుతారు. నెత్తురు వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి ఏడ్చును. మహాయోగి రాకను భూదేవి తెలుపును. పంచవేదాలను పట్టుకొని పంచములు బజార్లందు పంచాంగములు చెబుతారు. విప్రులు ప్రజాతిదాసులవుతారు. ఈశ్వరనామ సంవత్సరం నుండి విక్రమ సంవత్సరం వరకు ఏడు గ్రామములు ఒక గ్రామమగును. కప్ప కోడివలె కూయును. ఈశాన్య దిక్కున విషగాలి సుడిగాలి పుట్టి కొందరు చత్తురు. నా మఠమునకు ఈశాన్యమున వాగపర్తి దిక్కుగా పంచాననము వారి చిన్నదాని గర్భము పగిలి ఒక చిన్నవాడు జనించును. అతడు తానే భగవంతుడనని చెప్పును. నా భక్తులు అదీ నమ్మరు. ఉత్తరాది ఎందొక మర్రి తొర్రలో నెత్తిన కొమ్ములున్న మహాత్ముడు పుట్టును. చీలిన చెట్టు నుండి ఈవలకొచ్చి దేశమున తానే భగవంతుడనను. పడమటి ఎందొక చింతతొర్ర నుండి దిగంబరుడు అవతరించి దక్షిణాన తానే గొప్పవాడనన్ను. నా భక్తులు వేవియూ నమ్మజాలరు. నెల్లూరు సీమ నీట మునిగేను. నాలుగు దిక్కుల యందు నలుగురు పుట్టి దేశం మీదకొచ్చెదరు. నా మఠముపై ఆరెదొండ తీగబుట్టి ఒక్క రాత్రిలో ఏడు ఘడియలకు మఠమందంతటా అల్లుకొని మార్గము లేకుండా పోవును. మక్కాయందు వరాహము పుట్టి మహమ్మదీయులకు తగవు పెట్టి తనను పట్టవచ్చిన వారికి చిక్కక బెజవాడ కృష్ణానది వరకు వచ్చి అదృశ్యమవును. అందువలన కొందరు చత్తురు. నూరు పుట్ల నల్లలు నేలరాలును. తిరుపతి ఎందొక విష్ణుభక్తుడు జన్మించి శివనామస్మరణమును ఎనిమిది ఘడియలు తెరిపి లేకుండా చేయును. లోకరక్షకుడు విష్ణువు గనుక బ్రహ్మలేడు శివుడు లేడు అని హరిహర భక్తులు వాదులాడుకొందురు. ఈ తర్కము శ్రీశైలం వరకు పోవును. ఋషులు తీర్పు చెప్పనెగెదరు. అంత విష్ణుభక్తులు ఒక విష్ణుభక్తుని విష్ణునామములు తీర్చి పాతాళగంగ యందు కూర్చుండ చేయుదురు. ఉదకం వారి స్వాధీనము కానందువల్ల శివభక్తులు విష్ణుభక్తుని లేక శివభక్తులకొకరికి శరీరమంతటా విభూతివర్ధనము తీర్చెదరు. పాతాళగంగలో విషగాలి పుట్టి జనమంతా మడియుదురు. సుడిగాలి పుట్టి కొందరు చత్తురు. అన్నాజయ్య, ఇదియే నేను వ్రాయుతున్న కాలజ్ఞానమందలి రహస్యము. నీవు బ్రహ్మావతారుడవి, నేను శ్రీహరిని. శంకరుడు ఆనందభైరవయోగి అను పేరిట పుట్టి గోహత్యాపాతక నివృత్తికై రాజయోగంతో ఉన్నాడు. నేను వీరప్పయాచార్యులనే పేరు చాలించి వీరబ్రహ్మేంద్ర స్వామిగా లోకోద్ధరణమునకు సంచారమునర్చుదును. భవిష్యత్తునందు చిత్తం గలవాడవై ఈ మఠమునందే ఓం నమో నారాయణాయ అను అష్టాక్షరి జపతప నిరతుడవై వర్ధిల్లుము. షడక్షరి అష్టాక్షరి కలిసినట్టి ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అనే మహామంత్రమును కూడా సదా జపించుము.
అని ఉపదేశించెను. అన్నాజయ్య అమితానందమునొందినవాడై స్వామివారికి వేయి విధముల స్తుతులునర్చి దండ ప్రణామములాచరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.